అందరికీ నమస్కారం అండి. నా పేరు అవినాష్. అయితే ఈ వీడియోలో జూలై 1 నుంచి ఇవ్వబోతున్న పెన్షనర్లందరికీ కూడా ఒక ముఖ్యమైన విషయాలు అయితే ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మరియు లైక్ చేయండి. అయితే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు. మీరు లైక్ చేసినట్లయితే ఇంకా బెస్ట్ ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు రావడానికి అయితే నాకు కొంచెం మోటివేట్గా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఇంకేమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. చాలామంది పెన్షనర్లు ఎలా ఆ పెన్షనర్లందరికీ కూడా కాస్త కన్ఫ్యూజన్ అయితే ఉంది. ముందుగా దాన్ని క్లారిఫై చేసిన తర్వాత మిగతా వివరాలు ఏంటని చూద్దాం. అయితే ముందుగా చూసినట్లయితే టీడీపీ మనకి చెప్పిన ప్రకారం చూసుకున్నట్లయితే హామీ ఇచ్చినట్లుగానే హామీని అయితే నిలబెట్టుకుంది. మరి వాటిపై సంతకం కూడా పెట్టడం అయితే జరిగింది. ఈ విషయాలన్నీ కూడా మనందరికీ తెలిసిందే. మరి ఇందులో భాగంగా రానున్న పెన్షన్ ఎలా ఉండబోతుంది ఏంటనే పూర్తి సమాచారం కనుక చూసినట్లయితే మనకి ఈ యొక్క పెన్షన్ అనేది ఏప్రిల్ నుంచి అప్డేట్ అయిపోయింది అనమాట. ఏదైతే పెంపు ఉందో, పెన్షన్ పెంపు ఉందో, ఈ యొక్క జీవో అనేది ఏప్రిల్ 1 నుంచి మనకి అమలు అవ్వడం అనేది జరిగింది. అంటే మరి ఇప్పుడు 2025 వరకు ఎదురు చూడాలంటే 2024 ఏప్రిల్ నుంచి మనకి ఇది అమలు కావడం అనేది జరిగింది. మరి హామీలో కూడా ఇదే విషయాన్ని అయితే తెలియజేశారు. కాబట్టి మరి పెరిగిన ఒక్కో 1000 కూడా మనకి వచ్చే నెల అంటే జూలై 1న మనకి ఈ 3 నెలలు ఏదైతే మిస్ అయ్యిందో ఒక్కొక్క నెల చొప్పున అంటే ఒక్కొక్క నెలకి 1000 రూపాయలు చొప్పున మనకి జూలై 1 నుంచే మొత్తం ఓవరాల్గా పెన్షన్ అనేది ఇవ్వబోతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు జూలై 1న రాబోతున్న పెన్షన్ ఏదైతే ఉందో ఆ పెన్షన్తో పాటు ఇప్పుడు మిస్ అయిన ఒక్కో నెలకి అంటే 1000 రూపాయలు చొప్పున మిస్ అయ్యారు కదా, సో ఈ 3000 కూడా కలిపి మీకు జూలై 1 నుంచిన మనకి అకౌంట్లో అయితే పడడం జరుగుతుంది. సో మరి ఈ విషయాన్ని అయితే ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే గుర్తుపెట్టుకోమని అంత ప్రత్యేకంగా చెప్తున్నాను. చాలామంది ఏంటంటే కన్ఫ్యూజ్ అవుతున్నారు. అంటే ఇంతవరకు కూడా వచ్చిన పెన్షన్ మనకి తారుమారయ్యే అవకాశాలు ఉంటుందా అంటే అదేమీ కాదండి. రాబోతున్న పెన్షన్లో కాస్త పెంపు అనేది మార్పు జరిగింది అంతే. అంటే అంతే తప్ప మళ్ళీ ఇంకా మనకి స్పెసిఫికేషన్గా ఏదైనా మార్పులు చేర్పులు ఏమైనా జరిగిందా ఇటువంటి డౌట్స్తో సందేహాలతో అయితే ఉన్నారు. మరి వారి కోసం అనేది ఒక చిన్న క్లారిఫికేషన్ అయితే ఇచ్చాను. అయితే ఏపీలో పెన్షన్లు తీసుకున్న వారికి చంద్రబాబు నాయుడు గారు అయితే గుడ్ న్యూస్ అనేది చెప్పారు మొత్తానికి ఈ విషయంపై. అయితే టీడీపీ కూటమి అధికారంలోకి రాగానే సామాజిక పింఛన్ ఏదైతే ఉందో 4000 రూపాయలు అయితే పెంచుతామని కూడా ఎన్నికల విషయంలోనూ కూడా ఈ విషయాన్ని అయితే తెలియజేశారు. గతంలో మనందరికీ ఈ విషయాన్ని అయితే వినే ఉన్నాం. అయితే ఈ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బాధ్యతలు అయితే చేపట్టి పింఛన్ పెంపు ఫైల్పై కూడా సంతకం అయితే చేశారు. దీంతో ఇక నుంచి ప్రతి నెల కూడా అదనంగా 1000 రూపాయలతో కలిపి మొత్తం 4000 రూపాయలు అయితే ఎన్టీఆర్ భరోసా పేరిట పింఛన్ అయితే అందనుంది. అయితే పెంచిన పెన్షన్ ఏదైతే ఉందో మొత్తాన్ని కూడా ఏప్రిల్ నుంచి అమలు చేస్తున్నారు. ఇందాక చెప్పినట్లుగా ఏప్రిల్, మే, జూన్కి సంబంధించిన నెల ఈ 3 నెలలు మిస్ అయింది కదా, ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలు మిస్ అయింది. అంటే పెంచిన పెన్షన్ ఏప్రిల్ నుంచి అమలు అయ్యింది కాబట్టి ఈ 3 నెలలు మిస్ అయిన పెన్షన్ అనేది ఒక 1000 రూపాయలు చొప్పున 3 నెలలు కూడా బకాయి కలిపి 3000 రూపాయలతో పాటు జూలై నెలలో ఇచ్చే కొత్త పెన్షన్తో పాటు అంటే 4000 ప్లస్ ఈ 3000 కలిపి మొత్తంగా చూసుకున్నట్లయితే 7000 రూపాయలను అయితే జూలై 1న అయితే అందజేస్తారు. సో మీకంటూ ఒక క్లారిటీ అయితే వచ్చింది కదండి. అయితే ఏపీలో పెన్షన్ తీసుకునే వారికి ఈ యొక్క శుభవార్త చెప్పిన తర్వాత మరి కొన్ని సందేహాలు అయితే ఉన్నాయి. ఏదైనా ఇంకొన్ని మార్పులు చేర్పులు ఏమైనా చేశారా అనే సందేహాలు అయితే ఉన్నాయి. మరి అది అయితే ప్రస్తుతానికి ఎటువంటి మార్పులు అయితే జరగలేదు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు, వితంతువులు, అలాగే ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు, మత్స్యకారులు, అలాగే అదేవిధంగా కళ్ళు గీత కార్మికులు, డప్పు కళాకారులు, చర్మకారులు, అలాగే ఇజ్రాలు, HIV బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళు, కళాకారులకు సంబంధించిన పెన్షన్ పెరిగిందనమాట. సో వృద్ధులతో పాటు వీళ్ళందరికీ కూడా పెన్షన్ యథావిధిగా అయితే పెరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా వీరందరికీ కూడా 3000 రూపాయల పెన్షన్ అనేది వస్తుండగా ఇప్పుడు ఆ పెన్షన్ అనేది 4000 రూపాయలకి అయితే పెంచుతూ సంతకం అనేది చేయడం జరిగింది. సో అయితే పెంచిన పెన్షన్ ఏదైతే ఉందో ఏప్రిల్ నుంచి అయితే అమలు చేస్తున్నారు. మరి అట్లానే ఇందాక చెప్పినట్లుగా మనకి ఇది ఓవరాల్గా కలిపి 7000 రూపాయలు జూలై 1 నుంచి అయితే ఇస్తారు. అలాగే దివ్యాంగులకు ప్రస్తుతం 3000 రూపాయలు అయితే అందిస్తూ ఉండగా ఒకేసారి 6000 రూపాయలకైతే పెంచారు. ఇక తీవ్ర అనారోగ్యం, అస్వస్థత, ఎవరైతే మంచం పడిన వాళ్ళు ఉంటారు కదండి, అస్వస్థతకు గురైన వాళ్ళు ఉంటారు కదా, మరి వాళ్ళకి అదేవిధంగా వీల్ చైర్లో ఉన్న వారందరికీ కూడా 5000 రూపాయల పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. అంటే 15,000 రూపాయలకైతే పెంచుతూ నిర్ణయం అయితే తీసుకున్నారు. అలాగే ఇటు గుండె మార్పిడి చేసుకున్న వారు కూడా ఉంటారు కదా, అటువంటి వాళ్ళు, అలాగే కిడ్నీ, కాలేయం, ఇక డయాలసిస్ స్టేజ్కు ముందున్న కిడ్నీ వ్యాధిగ్రస్తులుగా ఎవరైతే ఉన్నారో పెన్షన్ కూడా పెంచారు. వీరికి 5000 రూపాయలు ఆ నెలకు అనేది వర్తిస్తుంది. అయితే 10,000 రూపాయలకైతే పెంచారు. 5000 రూపాయలు అనేది వచ్చేది కదా. సో ఏదైతే ఇది ఉందో ఇది 10,000 రూపాయలకైతే పెంచడం జరిగింది. ఇక అదేవిధంగా కుష్టితో బాధపడుతున్న వారు ఉంటారు కదండి, వాళ్ళకి కూడా 6000 రూపాయలు అయితే పెన్షన్ అనేది అందిస్తారు. వీరందరికీ కూడా పెంచిన మొత్తాన్ని కూడా జూలై 1 నుంచే అందజేస్తారు. సో అది ఎటువంటి సందేహాలు అయితే అందులో లేదు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 65.39 లక్షల మంది, ఓకే, 65.39 లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉన్నారండి. మరి వీరికి పెన్షన్లు అయితే అందజేసేందుకు ప్రస్తుతం నెలకు 1939 కోట్లు అయితే ఖర్చు అవుతుంది. దాదాపుగా 1939 కోట్లు అయితే ఖర్చు అవుతుంది. మరి కొత్త ప్రభుత్వం పెంచిన పెన్షన్ ఏదైతే ఉందో ఇది అమల్లోకి రాగానే జూలై నెలలో కదా వస్తుంది. మరి జూలై నెలకు 4,408 కోట్లు అండి. ఓకే, 4,408 కోట్ల రూపాయలు ఏప్రిల్ నుంచి ఇచ్చే ఏరియాస్ అయితే మొత్తం ఏరియాస్ ఏదైతే ఉంటుందో ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే కనుక 1650 కోట్లు కలిపి మొత్తం అవుతుంది. ఓకే, అయితే ఆగస్ట్ నుంచి మాత్రమే నెలకు మనకి చూసుకున్నట్లయితే 2758 కోట్లు అవసరం అనేది అవుతుంది. అంటే మొత్తం మీద చూసుకున్నట్లయితే ఏడాదికి 33,099 కోట్ల వరకు అవుతుంది. సో ఏదేమైనా మీకు ఒక డౌట్ ఉండొచ్చు, ఇంతవరకు ఇక్కడ ఒక క్లారిటీ అయితే వచ్చింది కదా పెన్షనర్లందరికీ కూడా. ఆ యొక్క డౌట్స్ అనేట్టుగా ఈ వీడియోలో మీకు క్లారిఫై అయితే చేశానని నేను భావిస్తున్నాను. మీరు లైక్ చేస్తేనే ఇటువంటి అప్డేట్స్ అనేది ఇంకా బెస్ట్గా నాకు ఒక మోటివేషన్గా ఉంటుంది. ఇకపోతే ఉమ్మడి రాష్ట్రంలో మొత్తం సామాజిక పెన్షన్లు ఏదైతే ఉన్నారో పెన్షన్లు, సో ఇవన్నీ చూసుకున్నట్లయితే దాదాపుగా 69 లక్షలు అయితే ఇచ్చారు. 69 లక్షలు అయితే ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత ఏప్రిల్ మనకి ఇవన్నీ చూసుకున్నట్లయితే ఏపీలో 35.32 లక్షల మంది వరకు అయితే ఉన్నారు. సో మరి ఏదేమైనా సరే వీరందరికీ కూడా న్యాయం చేకూరేలా చంద్రబాబు నాయుడు గారు అయితే మొత్తానికి ఇవన్నిటినీ కూడా అమలు చేసేందుకైతే సంతకం చేశారండి. సో వీరందరికీ కూడా వారికి ఉన్న సమస్యలు ఏవైతే ఉంటాయో ప్రతి ఒక్కటి కూడా తీరుస్తారని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. మరి హామీ ఇచ్చినట్లుగానే మనకి మొదట 5 సంతకాల్లో పెన్షన్దారులందరికీ కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అయితే టీడీపీ ప్రభుత్వం అందించింది. సో జూలై 1 నుంచి ఇచ్చే పెన్షన్లు అయితే ఈ విధంగా ఉన్నదండి. మరి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మరి ఆగస్ట్ నుంచి కూడా 7,000 వస్తుందా అంటే అటువంటివి ఏం కాదండి. మీకు అర్థమయ్యడం కోసం ఒక చిన్న క్లారిఫికేషన్ కోసం బ్రీఫ్గా అయితే చెప్పాను. సో ఆగస్ట్ నుంచి మళ్ళీ 7,000 అనేది రాదు. ఏదైతే పెన్షన్ పెంచిన 1000 రూపాయలు ఉందో దానితో పాటు అదనంగా దాంతోపాటు మనకి ఏంటంటే మొత్తం ఓవరాల్గా నెల నెల మనకి 4,000 రూపాయలు పెన్షన్ అనేది పడుతుంది. ఈ రకంగా మనకి పెన్షన్ అనేది టీడీపీ పార్టీ అయితే ప్రజలందరికీ కూడా అందజేస్తుంది.